ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ ఘనమైన నామములో ప్రజలందరికీ శుభము కలుగునుగాక. మీ పిల్ల పాపలతో చల్లగా ఉండాలని మనసారా కోరుతూ ఉన్నాను. దేవుడు మనల్ని చూస్తూ ఉన్నాడు అని నిన్నటి దినాన మనం నేర్చుకున్నాం. దేవుడు చూడటమే కాదు, దేవుడు కనిపెడతాడు కూడా అనే విషయాన్ని ఈరోజు నేర్చుకుందాం. ఆయన కనిపెడుతూ ఉన్నాడట. మానవ జాతిని చూస్తూ ఉన్నాడు. ఎవరు ఎలా ఉన్నారు, వారి జీవితాలు ఎలా ఉన్నాయి, ఆయన పరిశీలన చేస్తూ ఉన్నాడు, పరిశీలన చేస్తూ ఉన్నాడు. ఈరోజు మనల్ని పరిశీలిస్తూ ఉన్నాడు, ఆయన కనిపెడుతూ ఉన్నాడు. బైబిల్ గ్రంథం నుండి 33వ కీర్తన 13వ వచనాన్ని ధ్యానం చేద్దాం. బైబిల్ గ్రంథం నుండి 33వ అధ్యాయం 13వ వచనాన్ని జ్ఞాపకం చేస్తాం. ప్రతిరోజు ఉదయాన్నే వేకువ జామున మరి 5:30 నుంచి 6:30 వరకు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇప్పటికే మీరు చాలామంది ఈ మందిరానికి వచ్చి వెళ్తూ ఉన్నారు. ఇంకా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా రావాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. ఈ సందర్భముగా దేవుని మాటలు నేర్చుకుందాం.
యెహోవా ఆకాశములో నుండి
ఆకాశములో నుండి కనిపెడుచున్నాడు, ఆయన నరులందరినీ దృష్టించున్నాడు అని ఇక్కడ మనం గమనించాలి. దాని అర్థం ఏమిటి? పరలోకం నుండి మనుషులను గమనిస్తున్నాడు. ఎలా ఎందుకు అంటే దేవుడు పరలోకం నుండి చూస్తున్నాడంటే ఆయన ఉనికి మరి జాగ్రత్త మనపై ఉంది అని అర్థం. ఆయన ఉనికి కలిగి ఉన్నవాడు, మన పట్ల జాగ్రత్త కలిగిన వాడు అని మనం గమనించాలి. ఆయన మానవ సంతానం అంతటినీ గమనిస్తున్నాడు, ఒకరిని కాదు. క్రైస్తవులు ఒకళ్ళే కనిపెట్టట్లేదైనా. అక్కడ ఏముందంటే నరులందరినీ దృష్టించి ఉన్నాడని రాసింది. మనుషులందరినీ, ఆ జాతి ఈ జాతి అని లేదు, ఆ కులము ఈ కులం అని లేదు, ఆ మతము ఈ మతం అని లేదు, నరులందరి మీద ఆయన దృష్టి ఉంచాడు. గమనించాలి. అంటే ఒక్కొక్కరిని స్వయంగా చూస్తున్నాడని అర్థం, ఒక్కొక్క వ్యక్తిని వ్యక్తిగతంగా కనిపెడుతున్నాడని అర్థం. జ్ఞాపకం చేసి ఎవ్వరూ ఆయన దృష్టికి బయట ఉండలేరు, ఆయన దృష్టిలోనే ఉండాలి. ఆయన దృష్టిని మళ్లించలేరు, ఆయన దృష్టిలోనే మానవుడు ఉండాలి. ఇది ఆత్మీయంగా కూడా మనం గమనించాల. మన క్రియలన్నీ దేవునికి తెలిసినవే అని గమనించాల. మనం ఏం పని చేసినా దేవుడికి తెలుస్తాయి, తెలియకుండా ఉండవు. దేవుడు మనపై దృష్టి ఉంచి ప్రేమతో గమనిస్తూ ఉన్నాడు. ఆయన అని దేవుడు మనపై దృష్టి ఉంచి ప్రేమతో కనిపెడుతూ ఉన్నాడు అనే విషయాన్ని మనం ఎప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి. అంటే ఆయన దృష్టి ఉంచాడు, కనిపెడుతూ ఉన్నాడు అని మనం అనుకుంటే మనకు భయం లేకుండా బ్రతుకుతాం. రెండోది పాప భీతితో బ్రతుకుతాం. అంటే ఈ లోకంలో ఎలా బ్రతుకుతామని భయం ఉండదు. అలాగే పాప భీతి కూడా వస్తుంది. అయ్యో నా డాడీ కనిపెడుతూ ఉన్నాడు, నేను జాగ్రత్తగా ఉండాలని. ఏమంటే అప్పుడప్పుడు మన పిల్లలు కాలేజీల్లో వెళ్తున్నప్పుడు ఆ మొదటి దినాల్లో కనిపెడతాం, వాళ్ళు ఎలాగ వస్తున్నారు, ఎలాగెళ్తున్నారు, బస్సు ఎలాగెక్కుతూ ఉన్నారు, బస్సు ఎలా దిగుతూ ఉన్నారు, కాలేజీ ఫ్రెండ్స్తో ఎలాగున్నారు, అన్నీ కనిపెడతాం. నేనైతే అలాగే చేసేవాడిని. మా పిల్లలిద్దరినీ కూడా కాలేజీకి దించి వారి ప్రవర్తన అంతటినీ గమనించేవాడిని. దాని ద్వారా నేను ఫలితాలు పొందాను. వారు మంచిగా జీవించడానికి అవకాశం దొరికింది. వారి ఫోన్లో మాట్లాడుతున్నారు లేదా, వారు చెడ్డ మాటలు ఏమైనా ఆడుతూ ఉన్నారా, సినిమాలకి ఏమైనా వెళ్తూ ఉన్నారా, అన్నీ కనిపెట్టేవాడిని వాళ్ళు ఇంటర్మీడియట్లో ఉండేటప్పుడు. వారు ఈరోజు వాళ్ళు ప్రయోజకులైనారు అనడానికి దేవుడు కనిపెట్టి ఆశీర్వదించినాడు. నేను చెప్పాలనుకున్న మాట ఇది మనకు భయం కలిగించే విషయము కాదు, భరోసా కలిగించే విషయము కూడా. ఆయన కనిపెడుతూ ఉన్నాడంటే భయమే కాదు, భరోసా. దేవుడు ఉన్నాడు, ఆయన నన్ను చూసుకుంటాడు అనే భరోసాతో కూడిన పదమని మనము గమనించాలి. అంటే ఇక్కడ మనము దేవుడు వాక్యంలో నుంచి నేర్చుకున్నటువంటి పాఠాల్లో చాలా విషయాలు ఉన్నాయి. ఆకాశంలో నుండి కనిపెడుతున్నట ఆయన చూస్తున్నాడు, గమనిస్తున్నాడు, ఆలోచిస్తున్నాడు, మనం ఏం చేస్తున్నామో వివేచనతో పరిశీలిస్తూ ఉన్నాడు అని మనము అర్థం చేసుకోవాలి. నా బైబిల్ గ్రంథం అంటది, కీర్తనాకారుడు 53వ అధ్యాయం 2వ మాట ఎలా ఉన్నది? వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని దేవుడు ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను అని రాసింది. అంటే వివేకము కలిగి అంటే దేవుణ్ణి వెదికేవారు ఉన్నారేమో అని ఆయన వెతుకుతూ ఉన్నాడట. అయ్యా, మీ సమయంలో చెప్పాలి మీకు. నిన్నటి దినాన ఒక కుమారుడు బళ్ళారి ప్రాంతం నుంచి మాట్లాడుతూ ఉన్నాడు. పాపం అతనికి దేవుడి గురించి ఏమీ తెలీదు, అమాయకుడు. కానీ తనకి ఎవరు నూరు పోశారు, ఆ మతము అనేది నూరు పోశారు, లేక దేశము అని నూరు పోశారు. దేశము వేరు, మతము వేరు, దేవుడు వేరు. దేవుడు అనేది యూనివర్సల్, ప్రపంచమంతటికి చెందినవాడు. అందుకే ఆయన ఆకాశమందు నుంచి చూస్తూ ఉన్నాడు. ఒక అమెరికా నుంచే చూడలేదు, ఒక పాకిస్తాన్ నుంచే చూడలేదు, ఒక భారతదేశం నుంచి చూడలేదు. ఆకాశం నుండి సకల జనులను ఆయన కనిపెడుతూ ఉన్నాడు. దేవుడు అనే అర్థం చాలామందికి తెలియదు. అంటే మతము దేవుడు కలిపి బ్రతుకుతూ ఉన్నారు. ఈ మతము దేవుడు దాంట్లో దేశాన్ని కలుపుతూ ఉన్నారు. ఇవి వేరు వేరు, మూడు సెటప్లు వేరు వేరు. దేశం అనేది మన సౌర్భౌమ్య శక్తిని పెంచేది, మన ఉనికిని చాటేది, ఉనికిని ఐక్యతను కలిపేది. మతం అనేది విడదీసేది. నీ మతం వేరు, నా మతం వేరు. దేవుడు అనేవాడు మానవ జాతిని లేక సకల సృష్టిని సృష్టించినవాడు. ఈ మూడింటిని కలిపినప్పుడు ఆ మనిషిలో అజ్ఞానం పెరుగుతుంది. దేవుడు విడిగా చూడాలి, మతము వేరుగా చూడాలి, అలాగే దేశాన్ని కూడా వేరుగా చూడాలి. అమెరికాతో మన దేశాన్ని కలపడానికి లేదు. మన దేశ సాంప్రదాయాలు, మన దేశ సంస్కృతి మనకున్నది, అది బలమైనవి. వాటి నుంచి మనం తప్పించుకోవడానికి లేదు. మన కట్టుబాట్లు మనం పాటించవలసిందే. మన దేశ పద్ధతులు ఉంటాయి. ఆచారాలని చెప్పట్లేదు, పద్ధతులని చెప్తున్నాను. భర్తకి భార్య లోబడాలి ఉండాలి, కట్టుబాట్లు, ఇష్టానుసారంగా డ్రెస్అప్ చేయకూడదు, ఇష్టానుసారముగా మాట్లాడకూడదు. మన భారతదేశ సాంప్రదాయం అది, దాని నుంచి ఎవరు తప్పించుకోవడం లేదు. మతము వేరు. మతం అనేది ఎవరి విశ్వాసం బట్టి వారు ఆధారపడి ఉంటుంది. మతం అనేది అభిష్టము. మతం అంటే ఎవరి ఆలోచన వాళ్ళది, ఎవరు నచ్చినది వాళ్ళది, అభిష్టం అంటారు. మతం అనేది అందరికి సంబంధించింది కాదు, అది ఆ వ్యక్తి అభిష్టం మీద ఆధారపడి ఉంటుంది. అలాగే దేవుడు అంటే అందరి వాడు. అంటే ప్రపంచంలో అమెరికా వాడికి ఆయనే దేవుడు, భారతీయుడికి ఆయనే దేవుడు, అంటే ప్రపంచానికి ఆయనే దేవుడు అని మనం గమనించాలి. ఆ అబ్బాయి నిన్న దినాన్ని పాపం తెలియకో చాలా బూతులు మాట్లాడినాడు. ఇష్టానుసారంగా కొడతాను, మీ ఇంటికి వస్తాను, ఫోన్ చేసి చంపుతాను అనే పదాలు వాడినాడు. ఆ తర్వాత చాలా వివరంగా వివరించాడు. ఎంత రెచ్చగొట్టినా నేను ప్రేమతో మాట్లాడినాను అంటే పాపం తెలియక తెలియక ఈ మూడు గురించి తెలియక ఆయన ఆకాశం నుండి కనిపెడుతూ ఉన్నాడట, నరులందరినీ కనిపెడుతూ ఉన్నాడు. ఒక సమాజం వారిని కనిపెడుతున్నట్టుగా రాయలేదు. కాబట్టి దేవుడు వేరు, దేశం వేరు, మతము వేరు అని అన్వేషణ మొదలు పెడితే దేవుడు దొరికేస్తాడు. దేవుడు దొరకాలంటే మనం కూడా దేవుణ్ణి వెదకాలి. అందుకే ఆయన ఏమన్నాడు 53వ కీర్తనలో 2వ వచనంలో, వివేకము కలిగి దేవుని వెదికేవారు కలరేమో అని దేవుడు ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను అని రాసింది. అంటే వివేకమున్న వాళ్ళు మాత్రమే దేవుడు వెదకగలరు. కోపముతో ఉన్నవారు వెదకలేరు, మతం మనసు ఉన్నవారు వెదకలేరు, దేశాన్ని ఏదో వారే ఉద్ధరించినట్టుగా ఉంటారు అనేవారు వెదకలేరు. దేశమును దేవుని విడగొట్టాలి, అప్పుడే దేవుడు దొరుకుతాడు. దేవుడు ఒక్కొక్క దేవుడు అనబడిన వాడు ఒక్కొక్కటి తయారు చేయలేదు కదా. సూర్యుడిని వచ్చి ఒకరు, చంద్రుడిని ఒకరు, భూమిని ఒకరు, ఆకాశాన్ని ఒకరు తయారు చేయలేదు.
అన్నిటిని ఒకడే తయారు చేసినాడు. ఆ ఒక్కడినే మనం ఆరాధించాలి. మరి మిగతా వాళ్ళంటే వాళ్ళు గౌరవించాలి. వాళ్ళు మంచి మంచి కార్యాలు చేస్తున్నారు, వారు మంచి మంచి పనులు చేస్తున్నారు. పూజించటం వేరు, గౌరవించటం వేరు. దేవుణ్ణి పూజించాలి, మనకు మేలు చేసిన వారిని గౌరవించాలి, వాళ్ళకి కృతజ్ఞత కలిగి ఉండాలి. వాళ్ళకి నమస్కరించకూడదు, కానీ వాళ్ళకి కృతజ్ఞత కలిగి ఉండాలి. అది లేకపోతే పాపం. అలాగే దేవుణ్ణి ఆరాధించకపోతే పాపం. దేవుణ్ణి, సృష్టికర్త అయిన దేవుణ్ణి ఆరాధించకపోతే పాపం. ఈ రెండింటికి ఉన్న తేడా ఎవరికి ఆలోచిస్తారంటే వివేకము కలిగి ఎవరైతే ఉంటారో వారు మాత్రమే ఆలోచిస్తారు. ఆయన నరులందరినీ దృష్టించాడు. నరులందరినీ అంటే ప్రపంచమంతటిని, ఒక్కొక్కరిని కాకుండా ప్రతి వాడిని చూడటం. దేవుడు వివక్ష లేకుండా ప్రతి మనిషిని గమనిస్తుంది. వివక్షణ అతను లేదు. ఇది క్రైస్తవులో చూస్తాను, హిందువుల్లో చూస్తాను, ముస్లింలో చూస్తాను లేదైనా ఆయన వివక్ష లేని గొప్ప దేవుని మనం ఆరాధిస్తున్నాం. దేవుడు మనకు దూరంగా లేడు. మన ఎక్కడో ఉన్నాడు అనుకుంటా, కాదు కాదు, మన మధ్యలోనే ఉన్నాడు ఆయన. మన మధ్యలో ఉన్నాడు. మనం చదువుకున్నాం కూడా ఏమండి, ఆయన మన మధ్యలో ఉండి వాసం చేస్తూ ఉన్నాడట. ఆయన మన జీవితాన్ని నిత్యము పరిశీలిస్తాడు. గమనించండి, ప్రతి మనిషి విలువైన వాడు. అందుకే దేవుడు అందరినీ దృష్టిలో ఉంచుతూ ఉన్నాడు. మన రుచులు, మన యొక్క కార్యాలు, లేకపోతే మన మనసులో ఉన్న భావాలు, మన స్థితి దేవుని దృష్టిలో స్పష్టంగా ఆయన చూస్తూ ఉన్నాడు. గమనించాలి. కాబట్టి మీరు, మనము అందరూ, ప్రపంచమందరూ కూడా ఈ విషయాలను గమనించి, దేవుడు పరలోకములో ఉన్న దూరమైన వాడు కాడు. ఆయన ప్రతీది కూడా కనిపెడుతూ ఉన్నాడు. దేవుడు ఆకాశం నుండి కనిపెడుతున్నాడంటే ఆయన మనపై నిత్యము కూడా దృష్టి ఉంచాడు. మన జీవితాలు ఏది జరిగినా ఆయన తెలియకుండా ఏది జరగదు. ఆయన మన జీవితాన్ని ఏలుతూ ఉన్నాడు. వేల కిలోమీటర్ల దూరంగా ఉన్న దేవుడు కాదు, ఆయన సమీపంగా ఉన్న దేవుడు. గమనించాలి. ఏమండి, ఆ తల్లి ఎక్కడో ఉంటుంది, బిడ్డ ఎక్కడో ఉంటాడు. ఆ తల్లి మనసు బిడ్డ మీద లేకుండా పోతుందా? ఎక్కడున్నా, తల్లి ఎక్కడున్నా, బిడ్డ ఎక్కడున్నా, నా బిడ్డ ఏం చేస్తున్నాడు ఈ సమయంలో, చదువుతున్నాడో లేదో, టయానికి అన్నం తిన్నాడో లేదో, ఈరోజు వేగం లేచి ప్రార్థన చేసుకున్నాడో లేదో, దేవుని బిడ్డలైతే ఈరోజు టయానికి వెళ్ళాడో లేదో, కాలేజీ బస్సు దొరికిందో లేదో, అన్ని ఆలోచనలు వస్తాయి తల్లి మనస్సు.
చిన్న తల్లికే అలాంటి మనసు ఉంటే సృష్టికర్తకి మన మీద మనసు ఉండదు? ఆయన కనిపెడుతూ ఉంటాడు. ఆయన భావజాలాలు వేరు. ఆయన అర్థం చేసుకోవడానికి మానవుడు ముందుకు రావాలి. ఆయన అర్థం చేసుకోవట్లేదు మానవుడు. ఆయన అర్థం చేసుకుంటే సాష్టాంగపడి నమస్కరిస్తారు. దేశము, మతము, దేవుడు అని కలిపి రకరకాల విన్యాసాలు చేస్తూ ఉన్నారు స్వార్థపరులు. ఆ స్వార్థపరుల వలలో చాలామంది మనవాళ్ళు చిక్కుకుపోతూ ఉన్నారు. చాలా బాధేస్తుంది. ఇదేదో కలిపేస్తున్నారు, ఉద్రేకాలు లేపుతూ ఉన్నారు. అంటే వాళ్ళు ఏం రెచ్చగొడుతూ ఉన్నారు. మన దేశం, మన దేశం ఎవరిది కాదు, మనది కాదు ఈ దేశం. మతం, మతం, మన దేశం, ఇవన్నీ తప్పుడు సమాచారాలు. దేవుడు అనేవాడు యూనివర్సలు, మతం అనేది ఇండివిజువల్, దేశం అనేది ఒక ప్రక్రియ, లేకపోతే నేనేమంటానంటే ఒక బౌండరీ అది. ఆ బౌండరీలకి బయటోడు వస్తే ఒప్పుకోం మనం. మన బౌండరీ మనం కాపాడుకోవాలి. మన ఇంట్లోకి వచ్చి దొంగతనం చేస్తామంటే ఒప్పుకుంటామా? కాదు. కాబట్టి దేవుడు అనేవాడు సృష్టికర్త, దేశం అనేది మనకి నివాసయోగ్యమైన స్థలము, మతం అనేది ఎవరిష్టం వాళ్ళది. మతాన్ని ఎవరైనా కొలుసుకోవచ్చు, దేవుని మాత్రం వివేచనించేవారే కొలవగలరు, ఆరాధించగలరు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. దేవుడి కృప మనందరికీ తోడు ఉండును గాక. ఆమేన్.